చంటి బిర్యానీ తింటూ ఉంటాడు. అప్పుడు అక్కడే ఉన్న బామ్మ అంటుంది, ఒరేయ్ మీ అమ్మ అక్క వాళ్ళు అంత లేసి తిట్లు తిడుతూ ఉంటే నువ్వు ఎలా తినగలుగుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి చెవులో నుంచి ఇక దూది ఏదో పెట్టుకుంటాడు, అది తీస్తాడనమాట. ఇది పెట్టుకున్నాను కదా అందుకే నాకేమి వినిపించట్లేదు అని చెప్పి అనగానే, ఓ ఇందుకైనా ఏమీ వినిపించలేదు, ఇంకా వాళ్ళ తిట్లకి నీ చెవులు ఎక్కడ పోయాయో అని నేను భయపడ్డాను అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక అటు పక్కే సంతోష్ కూర్చుంటాడనమాట, శాన్వి వాళ్ళ కొడుకు. ఇక వాడికి కూడా నోరు ఊరిపోతూ ఉంటుంది బిర్యానీ స్మెల్కి. ఇక అప్పుడు చంటి అంటాడు, వాళ్ళ తిట్లు ఎప్పుడూ కామనే, ఇక ఆ తిట్లు తింటూ ఇవేం తింటాము, అందుకే చెవులో ఇవి పెట్టుకున్నాను. ఇంకో మాట చెప్పనా, మీకోసం కూడా బిర్యానీ ప్యాకెట్లు తీసుకొచ్చాను అని చెప్పి బామ్మకోటి అలాగే ఇక సంతోష్ కూడా ఒకటి ఇస్తుంది. లాగించండి లాగించండి అని చెప్పి ఇక ముగ్గురు కలిసి బిర్యానీ తింటూ ఉంటారు. మరోపక్క గుండమ్మ ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే ఆదిత్య వస్తాడు. ఏంటి గుండు ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అప్పుడే అటువైపుగా అక్షిత ఫోన్ మాట్లాడుతూ అటువైపు వెళ్తూ ఏంటి వీళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అక్కడే నించొని అక్షిత ఇటు ఆదిత్య గుండమ్మల మాటలు వింటూ ఉంటుంది. ఇక గుండమ్మ ఏమో చెప్తుంది, ఏమండి నాకెందుకో పల్లవి మన కూతురే అనిపిస్తుందండి, మనము పురుట్లోనే మన కూతురిని పోగొట్టుకున్నాము, ఒకవేళ పల్లవి వాళ్ళ అమ్మ నాన్నకి ఎక్కడైనా దొరికిందేమో, పెంచుకుంటున్నారేమో, వాళ్ళ కొన్న కూతురు కాదేమో, ఒకసారి మనం వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్న అడిగితే బాగుంటుందేమో అని చెప్పి గుండమ్మ తన ఆలోచన చెప్తుంది. అదేంటి గుండు అలా అంటావు, ఒకవేళ నిజంగా వాళ్ళ సొంత అమ్మ నాన్న అయితే బాధపడతారేమో అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడు గుండమ్మ అంటుంది, లేదండి అసలు నేను వంట చేసిన అటు పల్లవి వంట చేసిన ఇద్దరు ఎవరి వంట అనేది ఎవరు కనిపెట్టలేకపోతున్నారు, తను కూడా సేమ్ నాలాగే ఉంటుంది, నాలాగే ఆలోచిస్తుంది, అసలు ఇలాగా చాలా పోలికలు ఉన్నాయి, అలాంటిది నాకున్న ధైర్యం తనకు కూడా ధైర్యం ఉంది, ఇక ఇలా చూస్తూ ఉంటే తను నా కూతురే అనిపిస్తుంది, అందుకే అండి ఒకసారి నాకు ఎందుకో చాలా బలంగా అనిపిస్తుంది. ఇక గుళ్ళో స్వామీజీ కూడా అన్నారు మీ కూతురేనా అని చెప్పి పల్లవిని చూసి, అందుకే ఇలా చాలామంది నా కూతురే అనుకుంటున్నారు, నాకు కూడా అసలు పల్లవిని చూస్తూ ఉంటే తన అమ్మ అని నన్ను పిలుస్తూ ఉంటే నాకు ఒక తెలియని మంచి ఫీలింగ్ అండి, తనే నా కూతురు అన్న ఫీలింగ్ కూడా కలుగుతూ ఉంటుంది చాలాసార్లు, అందుకే అండి అడుగుదాము అని చెప్పి గుండమ్మ తన మనసులో మాట చెప్తూ ఉంటే ఇక ఆదిత్య కూడా, అవును గుండు నువ్వు పైకి చెప్పావు, అసలు తను అమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటుందా నిన్ను, నాకు కూడా తను మన కూతురే అని చెప్పి అనిపిస్తుంది, సరే ఒకసారి అడగడం తప్పైతే లేదు కదా, వెళ్ళి మళ్ళీ అడుగుదాము అని చెప్పి ఆదిత్య కూడా ఒప్పుకుంటారు. ఇక ఈ మాటలంటూ మొత్తం అంతా వింటుంది కదా అక్షిత, వామ్మో వీళ్ళకి ఇలాంటి ఆలోచన వచ్చింది, ఇక పల్లవియే తన కూతురు అన్న ఆలోచన వచ్చింది గుండమ్మకి, ఇంకేం చేయాలి ఎలా ఆపాలి అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. అసలే మమ్మీ కూడా ఇంట్లో లేనట్టుంది, ఎలా ఎలా ఏం చేయాలి ఎలా ఆపాలి వీన్ని అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అక్షిత. పక్క ఇటు గుండమ్మ తలుచుకుంటూ ఉంటుంది కదా పల్లవి గురించి. అయితే అటుపక్క పల్లవి ఏమో వాళ్ళ అమ్మ నాన్న దగ్గర పెంచుకుంటున్న అమ్మ నాన్న దగ్గర భోజనం చేస్తూ ఉంటుంది. మెల్లగా తినవే అని చెప్పి వాళ్ళ అమ్మ అంటూ ఉన్నా ఏం కాదులే అమ్మ అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా తినడంతో ఇక పల్లవికి పొరపోతుందనమాట. మీ అమ్మ తలుచుకున్నట్టుంది అని చెప్పి వాళ్ళ నాన్న అంటారు. అదేంటి మా అమ్మ ఇక్కడే ఉంది కదే అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇక అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అదేలే మీ నాన్న నేను తలుచుకున్నానని అన్నారులే అంతే, అంతకుమించి ఏం లేదు అని చెప్పి అలా పల్లవి దగ్గర కవర్ చేస్తారు. ఆ తర్వాత ఇక పల్లవి సరే అమ్మా ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి అనగానే ఒక్క నిమిషం అమ్మా అని చెప్పి వాళ్ళ నాన్న డబ్బులు ఇస్తారు. నాకెందుకు నాన్న డబ్బులు అని చెప్పి పల్లవి అంటుంది. స్నేహితులతో బయటికి వెళ్తున్నావు కదమ్మా, ఏదో ఒక అవసరం ఉంటుంది తీసుకో అని చెప్పి వాళ్ళ నాన్న డబ్బులు ఇస్తారు పల్లవికి. సరే నాన్న, మా నాన్న చాలా మంచి నాన్న అని చెప్పి ఇక పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే ఇక ఇటు పక్క నుంచి గుండమ్మ నుంచి ఫోన్ వస్తుందనమాట పల్లవి వాళ్ళ అమ్మ నాన్నకి. ఇక గుండమ్మ గారు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తాడనమాట అతను. ఇక చెప్పండమ్మా అని చెప్పి అనగానే నేనండి గుండమ్మని అనగానే తెలుసమ్మా చెప్పండి ఏం పనో అని చెప్పి అనగానే ఏం లేదు మీతో ఒక విషయం అయి మాట్లాడాలి, ఒకసారి ఒక ప్లేస్ చెప్తాను అక్కడికి వస్తారా, మీ వైఫ్ని కూడా తీసుకొని రండి, ఇద్దరు రండి ప్లీజ్ అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే ఫోన్లో చెప్పండి అని చెప్పి వాళ్ళు అంటారు. ఫోన్లో మాట్లాడేది కాదండి, ఒకసారి దయచేసి ఇద్దరు రండి మాట్లాడతాను అని చెప్పి గుండమ్మ అన్నంతోని సరే అమ్మా వస్తాము బయలుదేరుతాము అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఫోన్ పెట్టేశాక ఇటు పల్లవి వాళ్ళ నాన్న గుండమ్మ గారు ఏదో మనతో మాట్లాడాలంట వెళ్ళి కలుద్దాము అనగానే అలాగేనయ్యా అని చెప్పి ఇక అక్కడ బయలుదేరడానికి సర్దుతూ ఉంటారనమాట. పక్క గుండమ్మ ఆదిత్య కూడా పద మనం కూడా బయలుదేరదాము, వాళ్ళు కూడా బయలుదేరి ఉంటారు కదా కలవాలి అని చెప్పి కారులో బయలుదేరతారనమాట పల్లవి వాళ్ళ అమ్మ నాన్న కలవడానికి. ఇటు పక్క అక్షిత వీళ్ళ మాటలు ఆల్రెడీ వినేస్తుంది కదా, అమ్మ కూడా లేదు, వీళ్ళనేమో నేను ఆపలేకపోయాను ఏం చేయాలి ఇప్పుడు అని అమ్మకి ఫోన్ చేస్తూ ఉంటుంది. అంటే వైష్ణవ్ కాల్ చేస్తూ ఉంటుంది. అయితే వైష్ణవ్ ఫోన్ ఏమో not reachable రావడంతో అదేంటి అమ్మ ఫోన్ మమ్మీ ఫోన్ రీచ్ అవ్వట్లేదు ఇప్పుడు ఎలా అని చెప్పి మెసేజ్ పెడతాను అని చెప్పి మెసేజ్ పెడుతుందనమాట వైష్ణవికి అక్షిత. ఏమనంటే ఇలాగా గుండమ్మ వాళ్ళకి పల్లవియే తన కూతురు అని చెప్పి డౌట్ వచ్చేసింది, పల్లవిని పెంచుకుంటున్న వాళ్ళ అమ్మ నాన్నకి అడుగుదామని చెప్పి వీళ్ళు బయలుదేరారు, నేను వాళ్ళని ఆపలేకపోతున్నాను, కనీసం వాళ్ళని ఫాలో అవుతాను, అక్కడ ఏం జరుగుతుందో చూస్తాను అని చెప్పి మెసేజ్ పెడుతుందనమాట వైష్ణవికి. ఇక ఇటు అక్షిత ఏమో ఫాలో అవుతుందనమాట గుండమ్మ ఆదిత్య వాళ్ళని. పక్క గుండమ్మ ఆదిత్య వాళ్ళు రీచ్ అయిపోతారు. కార్ దిగి ఇంకా రాలేదని చెప్పి చూస్తూ ఉంటారనమాట. ఇటు పక్క అక్షిత కూడా వీళ్ళని ఫాలో అవుతుంది కదా, చెట్టు చాటున తను నించొని వీళ్ళ మాటలు చూస్తూ వింటూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే రానే వస్తారు పల్లవిని పెంచుకున్న అమ్మ నాన్న. నమస్కారం అమ్మ అని చెప్పి వాళ్ళు కూడా పలకరిస్తారు. చెప్పండి అమ్మా, ఏదో విషయమే పిలిచారు కదా, ఏదో మాట్లాడాలని చెప్పండి అని చెప్పి పల్లవి వాళ్ళ నాన్న అంటూ ఉంటే ఏం లేదు ఇలా అడగచ్చో లేదో మళ్ళీ మీరేమీ తప్పుగా అనుకోకండి అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవి వాళ్ళ అమ్మ అంటుంది, అయ్యో మిమ్మల్ని తప్పుగా అనుకోవడమా, మీరు నా పెనిమిటిని కాపాడారు, నా కూతుర్ని చదివిస్తున్నారు, మేము ఇప్పుడు ఇంత సంతోషంగా ఉన్నామంటే మీ వల్లే కదమ్మా, మీరేమీ ఆలోచించకుండా అడగండి మమ్మల్ని, మీరేం అడగాలనుకుంటున్నారు అని చెప్పి ఇక పల్లవి వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటే ఇక గుండమ్మ ఇలా అడుగుతుంది, పల్లవి మీ సొంత కూతురేనా అని చెప్పి అడిగేస్తుంది. ఇక అప్పుడు ఆ పక్కనున్న ఆదిత్య అంటే మీరేమనుకోకండి, ఎందుకంటే ఎవరు చూసినా కూడా పల్లవి గుండమ్మ అమ్మ కూతురు అన్నట్టుగానే అనుకుంటారు ఫస్ట్ టైం ఎవరు చూసినా కూడా. అలాగే వాళ్ళిద్దరు వంటలు కానీ వాళ్ళ ఆలోచనల తీరు కానీ ఇక ప్రతిదీ కూడా ఒకటేలాగా ఉండడము. ఇక మొన్నటికి మొన్న పల్లవి పుట్టినరోజు అలాగే మా కూతురు డెలివరీ అయిన రోజు అంటే ఆ రోజే ఎవరో ఎత్తుకు వెళ్ళిపోయారు మా పురుట్లోనే. ఇక ఇద్దరు బర్త్డే ఒకటే రోజు అయ్యేసరికి ఇద్దరు ఒకలాగే ఉండేసరికి ఇక మాకు డౌట్ వచ్చి అడుగుతాము, ఏమనుకోకండి అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే ఇక ఇటు పక్క కంగారు పడుతూ పల్లవి వాళ్ళ అమ్మ నాన్న ఇలా చెప్తారు, అయ్యో పల్లవి మా కూతురే అండి, మా కూతురే, మేము ఎన్నో సంవత్సరాలు మాకు పిల్లలు లేకపోతే మేము నోములు నో మాకు ఒక్కగాను ఒక్క కూతురు మాకు పల్లవి పుట్టింది, మా సొంత కూతురు, మా బిడ్డే అమ్మా అని చెప్పి ఇద్దరు కంగారు పడుతూ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు ఎందుకంత కంగారు పడుతున్నారు, నేను జస్ట్ పల్లవి మీ కూతురేనా అనే కదా అడిగాను అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే కంగారు ఏం లేదమ్మా, పల్లవి మా కూతురే, మా బిడ్డే, కావాలంటే ఒట్టు ఆ దేవుడి మీద అని చెప్పి పల్లవి వాళ్ళ అమ్మ ఒట్టు వేస్తుంది. ఇక అప్పుడు ఆదిత్య సరేలే అమ్మా, సరే అయితే మమ్మల్ని తప్పుగా ఏమో అర్థం చేసుకోకండి, మా మనసులో ఉన్నది అడిగాము అని చెప్పి గుండమ్మ ఆదిత్య ఉంటాము అని చెప్పి బయలుదేరి కారులో వెళ్ళిపోతారు. ఇక ఇదంతా చూస్తున్న అక్షిత, అమ్మయ్య ఎక్కడ పల్లవి మా కూతురు కాదు అని చెప్పి వీళ్ళు చెప్పేస్తారో అని ఎంత కంగారు పడ్డానో అని చెప్పి అక్షిత టెన్షన్ ఫ్రీగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పక్క ఇంటి దగ్గర శ్రీనివాసరావు ఇక ప్రసూనాంబ అక్కడ హాల్లో కూర్చుని ఉంటారు. ఇక అక్కడ గీత కూడా ఉంటుంది. అప్పుడే అక్కడికి వస్తుంది పల్లవి. ఏంటి తాతయ్య ఇంట్లో అంతా ఖాళీ ఖాళీగా ఉన్నారు, ఎవరూ లేరా అనగానే ఇక అప్పుడు గీత, నేను తాతయ్య బామ్మ వీళ్ళే ఉన్నాం, ఎవరూ లేరు, అక్షిత ఏదో పని మీద బయటకు వెళ్ళింది, ఇక వైష్ణవి ఏమో ఏదో ఫ్రెండ్ ఫంక్షన్ అని చెప్పి బయటకు వెళ్ళింది, ఇక గుండమ్మ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలీదు అని చెప్పి శ్రీనివాసరావు చెప్తారనమాట. ఇక అప్పుడు ఏమైనా కాఫీ పెట్టి తీసుకురానా అని చెప్పి పల్లవి అడుగుతుంది శ్రీనివాసరావుని. వద్దులే అమ్మా మజ్జిగ తీసుకురా అని చెప్పి అనగానే సరే తాతగారు అలాగే అని చెప్పి కిచెన్లోకి వెళ్ళబోతుంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇంటి ముందు కారు ఆగుతుంది. గుండమ్మ ఆదిత్యలు వస్తారు. అమ్మ వాళ్ళు వస్తున్నారు అని చెప్పి పల్లవి అంటుంది. ఇక ఇంట్లోకి వస్తారనమాట. ఎక్కడికి వెళ్ళారమ్మా అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే పనుండి బయటికి వెళ్ళామండి అని చెప్పి ఇక వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. గుండమ్మ అటు ఆదిత్య ఇక ఇటు అక్షిత వీళ్ళు మళ్ళీ ఇంటికి వచ్చాక ఏం మాట్లాడుకుంటారో చూద్దాము అని చెప్పి ఇక వాళ్ళ రూమ్ దగ్గర వింటూ ఉంటుందన్నమాట అక్షిత గుండమ్మ ఆదిత్యల మాటలు. ఇక లోపలికి వచ్చాక ఇక గుండమ్మ అంటుంది, నాకు ఎందుకో చాలా డౌట్గా, ఇంకా డౌట్ అయితే క్లియర్ అవ్వలేదండి, పల్లవియే మన కూతురు అనిపిస్తుంది అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు ఆదిత్య ఇంకా డౌట్ ఏంటి, ఎందుకు అలా పెట్టుకున్నావు అనగానే, లేదండి వాళ్ళ అమ్మ నాన్నని పల్లవి మీ కూతురేనా అంటే అవును మా కూతురే అని చెప్పాలి, కానీ అంత కంగారుగా అసలు వాళ్ళు చాలా కంగారు కంగారుగా మాట్లాడినట్టు ఏదో నిజాన్ని దాస్తున్నట్టు అనిపించిందండి అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు ఆదిత్య ఇంకా మనసులో అవన్నీ ఏం పెట్టుకోకు, పల్లవి మన కూతురైతే కాదు వాళ్ళ కూతురే, నువ్వు అవన్నీ ఏం పెట్టుకోకు వదిలేసే అని చెప్పి ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అమ్మయ్య పోన్లే ఒక పెద్ద ప్రాబ్లం సాల్వ్ అయింది అని చెప్పి ఇక అక్షిత పక్కకు వచ్చేస్తుంది. ఇక అప్పుడే కాసేపు అయ్యాక వైష్ణవి ఇంటికి వస్తుంది. మమ్మీ నేను ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా, ఒకసారి రా ఇటు అని చెప్పి పక్కకు తీసుకెళ్తుంది వైష్ణవిని అక్షిత.
అసలు ఏమైంది తెలుసా, గుండమ్మకి ఆ పల్లవి సొంత కూతురేమో అని చెప్పి డౌట్ వచ్చింది. ఇక వాళ్ళ అమ్మ నన్ను అడుగుదామని చెప్పి వెళ్ళింది. ఇక వాళ్ళని ఆపలేకపోయాను. ఇక నేను వాళ్ళని ఫాలో అయ్యాను. కాకపోతే మరి ఏమైందో ఏమో కానీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా పల్లవి మా కూతురు మా కూతురే అని చెప్పి చెప్పేశారు అని చెప్పి అనగానే ఇక అప్పుడు వైష్ణవి నవ్వుతూ, పిచ్చిదానా వాళ్ళ అమ్మ నాన్న ఊరికే చెప్పలేదే, వాళ్ళు భయంతో చెప్పారు, ఆ భయం పెట్టింది నేనే వైష్ణవి అంటుంది. ఏంటి భయం పెట్టింది నువ్వా అనగానే, అవును నేనే వాళ్ళకి భయం పెట్టాను, లేదంటే వాళ్ళు పల్లవి మీ కూతురే అమ్మ మా కూతురు కాదు అని చెప్పి ఇద్దరు వెళ్ళి చెప్పేసేవాళ్ళు. అసలు నువ్వు చేసిన మంచి పని ఏంటో తెలుసా అక్షిత, నువ్వు నా ఫోన్ రీచ్ కాకపోతే మెసేజ్ చేసావు. ఇక మెసేజ్ నేను చూశాను కాబట్టి టైంకి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వీళ్ళు ఆల్రెడీ గుండమ్మని కలవడానికి రెడీ అయ్యి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఏంటమ్మా ఇలా వచ్చారు అని చెప్పి వాళ్ళు అడిగారు. ఇక అప్పుడు వాళ్ళకి నిజం నేను చెప్పాను, పల్లవి ఎవరు కూతురు అనుకుంటున్నారు, గుండమ్మ మిమ్మల్ని ఎందుకు కలవాలనుకుంటుందో తెలుసా, గుండమ్మ మిమ్మల్ని అడగబోతున్న ప్రశ్న ఏంటంటే పల్లవి మీ కూతురేనా మీకే పుట్టిందా అని చెప్పి. అసలు మీకు తెలిసిన విషయం ఏంటంటే మీరు పల్లవిని పెంచుకుంటున్నారన్న విషయం నాకు తెలుసు, అయితే గు మీరు పెంచుకుంటున్న ఈ కూతురు ఆ గుండమ్మ కూతురు అని చెప్పి వైష్ణవి చెప్పడంతో పల్లవిని పెంచుకుంటున్న అమ్మ నాన్న చాలా సంతోషిస్తూ ఉంటారు. అసలు పల్లవి ఎంత బాగా అమ్మ అమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంది. పోన్లే ఆ దేవుడు అసలు ఇన్ని సంవత్సరాలు అంత గొప్ప తల్లికి ఎందుకు పాపం తన కన్నబిడ్డను దూరం చేశాడో ఏమో. పోన్లే అసలు ఇప్పటికైనా వాళ్ళిద్దరు దగ్గర అవుతారు. ఇక గుండమ్మ గారు మమ్మల్ని కలిసి చెప్తే మేము వెంటనే చెప్పేస్తాము, పల్లవి మా కూతురు కాదు మీ కూతురే అని ఇటు చెప్తూ ఉంటే ఇక అప్పుడు వైష్ణవి అంటుంది, మీరు నిజం అలా చెప్పేశారనుకో గుండమ్మకి పల్లవి మీ కూతురే అని గుండమ్మకి నిజం చెప్తే మీకు కష్టాలు స్టార్ట్ అవుతాయి, వాళ్ళకి ఆనందమేమో కానీ మీకు కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఇక పల్లవి వాళ్ళ పేరెంట్స్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది వైష్ణవి. ఇక ఇంతే ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.